ସୂର୍ଯନେ ନୁ ଯୋଉଟା ୱାଟ ଲାଇଣ୍ଡ କୋର୍ଟ ସୂର୍ନ ଜିନିଷଟା ଆଉ ତମେ ସୂର୍ଯ୍ୟକୁ ତ ଦେଖିପାରିବନି కొట్టి కొట్టి ସୂର୍ଯ୍ୟକୁ ସେ ନିର୍ମାଣକାରୀ నేనే వాని ప్లేస్ లో ఉంటే మూజది తారస్థాన రథైతంది మా తాతను గెలవనియను మో నజ్జకు జితే వగ దైన తంది అద్దంకి దావి తాత సరే అద్దంకి రంజి తోఫీర్ తో గెలవలేడు అద్దంకి దావుదాలే మధ్య అద్దంకి రంజి తోఫీర్ సతో జితి పరిగొనై ఎందుకు తెలుసా ఆయనకి జానిచనా ఇదంతా చమత్కార వాదన ఎడా పురా చమత్కార జుక్తి జుక్త నాకు చూపిస్తే నమ్ముతానని అంటే ప్రభుకు మొత్తం దెక్కేలే విశ్వాస్ కరీ బులి కయిలే సూర్య కాంతి కంటే మించిన కాంతి దేవుడిని ఎట్టా చూస్తావని చెప్తున్నావు తాతయ్య ఆ సూర్య తేజస్ అధిక తేజస్వామేశ్వర మోసడ్డాడు ఆ మసా కుమీ దే యహోస్వాట్లా కనపడ్డాడు కేయన తో పెనుగులాడాడు ఆ జాకు సైత మల్ల ధలే బిలాము దగ్గరకు వచ్చి మాట్లాడాడు బిలాము నికట్ ఆసి కథ హను ఎట్లా నడిచాడు అను సైతం కెమిది చాలిలే ఇంత మందితో దేవుడు నడిచి

ବୋଲି ପ୍ରାର୍ଥନା କରିବା ବ୍ୟକ୍ତି ଥିଲେ ସେଇ ପ୍ରକାର ରହିବେ ନାହିଁ ଅଛି ନର ଯିଶ ଆସିବା ସମୟରେ ଆଇନ ଉଗ୍ର ମୂର୍ତ୍ତି ଗଣ୍ଟାଡୁ ସେ କ୍ରୋଧ ପ୍ରତି ବିମ୍ବ ଭାବରେ ଆସିବେ గొర్రెపిల్ల ఉగ్రత మహా దినము వచ్చెను మీస சபకరో ఉగ్ర దిన